నేను బజార్కి వెళ్తే ఇదిగో ఈ ఊరు కుర్రాళ్ళు మొత్తం కూడా నన్ను చుట్టేశారమ్మా.
ఈ ఊరి కుర్రాళ్ళని చుట్టేశారా?
ఆ చుట్టేశారమ్మా, భయం వేసిందమ్మా, పారిపోయి ఇచ్చేసా.
ఆ
వాళ్ళని ఒక ఆట ఆడిచ్చానమ్మా.
ఏమన్నా
ఆ నీటిలోని చేప వచ్చి నేల మీద పడ్డట్టు మనసేమో గిలా గిలా కొట్టేసుకుంటుంది. డార్లింగే వచ్చిన డార్లింగే, ఫీలింగే వచ్చిన ఫీలింగే. ఏమా భయం వేసిందమ్మా అలాగా?
భయం వేసిందా?
ఆ పారిపోయి ఇచ్చాను.
పారిపోయి వచ్చావా? నాకే అర్థం కాల నువ్వేం పాడుతున్నావు, వాళ్ళకేం అర్థమైతే వస్తుంది?
అవును, అర్థం కాలేదా?
అమ్మా, ఎవరైనా వీధి వాకిట్లో కనపడ్డారంటే ఎవరే?
ఆ కనపడ్డారమ్మా. అమ్మా పూల వెంకట గారంటమ్మా, నల్లగా ఇంతలా పాల డబ్బాలా ఉన్నారమ్మా.
ఆయన కాదు, వేరే ఆయన ఎవరైనా కనపడ్డారా?
ఆ కనపడ్డారమ్మా. ఆయన నన్ను కింద నుంచి పైకి, పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఎగాదిగా చూశారమ్మా.
ఏమంటాడు? చూశాడా? ఏమన్నా అడిగాడా?
అబ్బా అడిగారమ్మా.
ఏమడిగాడు?
ఏమే చిత్ర, మరి మీ అక్క ఏం చేస్తుంది అడిగారమ్మా.
అడిగాడు. ఏం చెప్పావు?
బావగారు బావగారు మా అక్క మీకోసమే మేడ పైన ముస్తాబోతుంది రండి అని తీసుకొచ్చాను.
మీకోసం మేడ మీద ముస్తాబోతుందన్నావా? సత్యన్నం దీని బోర్ల పడుతుందని చెప్పకపోయినావు, సిగ్గు లేకపోతే సరే. ఎవరైనా కొంప ముందుకు వచ్చి అక్కని అడిగితే ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి?
ఇప్పటిదాకా మీకోసమే కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసి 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 లోపలికి వెళ్ళింది, మీరు వచ్చారు. అమ్మా చింతామణి రావే, రా, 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 రా. పక్క వదిలే చేప పైకి తెలిసి రావే అమ్మా. అమ్మా అమ్మా,
అమ్మా అమ్మా ఏమిటే?
ఆయన లేరు సుబ్బారావు గారు, ఆయన వీధి వాకిట్లోకి వచ్చి అడిగాటమ్మా.
ఆ నన్నా దేనికి?
అవునే, దేనికేమిటి
అమ్మా నువ్వెన్నడా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి మాత్రం నేను చేయలే.
ఇది పాడు వృత్తి అమ్మా.
అవును
పెళ్ళాలు పక్కలోకి రానిపోతే ముండా కొడుకులు ఊరి మీద పడి ఊరిని ఎక్కడ నాశనం చేస్తారో అని మనం తయారయ్యామే. మనకింత వెలగట్టి వెలయాళ్ళు అని మన మొహాన రాశారమ్మా. మనమే లేకపోతే ఈ ఊళ్ళో ఎన్ని కాపురాలు నాశనం అయిపోయేవి, ఎన్ని కాపురాలు నాశనం అయిపోయేవి. మన శిక్షణా కేంద్రం తల్లి, మన శిక్షణా కేంద్రం. ఏ అమ్మా ఏమైంది?
అమ్మా, నువ్వెన్నడ చెప్పమ్మా, ఈ వృత్తి మాత్రం నేను చేయనమ్మా. ఆ శ్రీకృష్ణ భగవాను ధ్యానించుకుంటానమ్మా, నా మాట వినవే.
ధ్యానించుకో అమ్మా, కృష్ణ భగవాన్నే ధ్యానించుకో. నీ మనసంతా కృష్ణుడికి అప్పచెప్పు, ఈ ఒళ్ళు ఒకటి నాకు అప్పచెప్పు. అసలు ఆయన చూసుకుంటాడు, మిగిలింది నేను చూసుకుంటాను.
అమ్మా అమ్మా
సిగ్గు లేకపోతే సరే రంగా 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 అంటే సొమ్ములు రాలుతాయితే ఇదేం గోలండి? బ్రాహ్మడికి నత్తి, భోగం దానికి భక్తి. రాజకీయ నాయకుడికి ఒకే పార్టీ మీద అనురక్తి ఉంటే వ్యాపారం ఎలా సాగుతుంది? వ్యాపారం అమ్మాయి పాపిడి మెరిసినాక అందరూ పతివ్రతలే అమ్మా. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. నా మాట వినవే. అయినా కృష్ణ భక్తులకి మనకు తేడా లేదమ్మా. శ్రీకృష్ణ భక్తులు నామాలు పెట్టుకుంటారు, మనము ఊళ్ళో వాళ్ళకి నామాలు పెడతాం. శ్రీకృష్ణ భక్తులు కాళ్ళకి గజ్జలు కట్టుకుంటారు, మనము కాళ్ళకి గజ్జలు కట్టుకుంటాం. శ్రీకృష్ణ భక్తుల చేతుల్లో చిరతలుంటాయి, మన చేతుల్లో తాళాలు ఉంటాయి. శ్రీకృష్ణ భక్తులు ఒంటికి సుగంధాలు పూసుకుంటారు, మనము ఒంటికి సుగంధాలు పూసుకుంటాం. శ్రీకృష్ణ భక్తులదేమో పరపురుష సంధానం, మనది కూడా పరపురుష సంధానమే కదమ్మా. కాకపోతే తేడా ఒకటి, వాళ్ళది భక్తి, మనది రక్తి, ఇది ఒక్కటే తేడా.
అమ్మా నువ్వెన్నడ చెప్పమ్మా, కానీ ఈ వృత్తి మాత్రం నేను చేయనే.
అమ్మా చిత్ర.